Hello friends, welcome to Yakaswamy fishing vlogs. ఈరోజు అయితే మేము పట్టిన చేపలు ఇవే. ఎట్లా పట్టినామో మీకు చూపిస్తా చూడండి.
మామ, ఈరోజు అయితే నైట్ షికార్కి వెళ్తున్నాం. ఎక్కడ అంటే మన నవాబ్పేట రిజర్వాయర్. ఇప్పుడే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. చూద్దాం ఏమేం పడితే చూద్దాము. ఇప్పుడే పోతున్నాము. ఆడికి పోయినాక మళ్ళీ ఫుల్ వీడియో పెడతా చూడండి. అడ్వెంచర్ అయితే చేయాలి. స్పాట్ కాడికి పోనీకి అయితే ఇప్పుడు అడ్వెంచర్ చేయాలి. లొకేషన్ అయితే చూడండి ఎట్లుందో మీరే. వాన పడి మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయింది. ఇగో ఇక్కడ ముందటనైతే చూడండి ఎట్లుందో గలీజ్గా. దిగురా, బండి దిగురా, ఎవరన్నా ఒకరు దిగురు. లొకేషన్కి అయితే వచ్చినామా. ఆడ కాలువకి చూపి. కాలువ పడుతుందా చీకట్లో? ఇది అవుంది. లొకేషన్ దగ్గరికి వచ్చిన, ఆల్మోస్ట్ అయిపోయింది. మేము రాకముందుకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఉన్నారు చూడండి. అక్కడ వల పట్టుకుని ఉన్నారు ఆల్రెడీ. అటు పో.
మేము రాకముందుకే ఇక్కడనైతే చేపలు పట్టారు మామ. ఏం పట్టారో చూపిస్తా చూడండి. బురకలు, నెక్స్ట్ ఇదేంటి, అలకతట్ట. ఇక్కడ రొయ్య పడ్డది చూడండి. టైగర్ రొయ్య, సూపర్ సైజ్ ఉంది ఇది. బతికే ఉన్నది మామ. మావాడైతే యుద్ధానికి సిద్ధమవుతుండు. ఏం పడుతుంది చూద్దాము.
లైట్ పెట్టాడు. అని ఫేస్కే పెట్టు. వాళ్ళకే పెద్ద పెట్టు.
మనకైతే బోనైంది మాము, ఇక ఆగేలేదు. ఎన్ని చేపలు పడుతాయో చూద్దాము.
పడ్డది, ఫస్ట్ ఫిష్ అయితే పడ్డది మనకు. వేయరా, అది ఇటు వచ్చింది. అన్న, జరగండి కొద్దిగా. ఆ పల్లె అది వల వల్ల కానీ నువ్వు వెయ్యి. వలలో చిక్కలే, చిక్కలే, చిక్కలే. ఇటు వచ్చింది అది. ఓ, దునికిందిరా ఇటు, ఎడ్డోడా. అరే, తట్టిందిరా. సీకున్నట్టుంది కదరా. ఏడెక్కుతావు మళ్ళీ దిగితే? లైట్ ఒడిగొస్తలే నీది. పడ్డదా?
నేను వేస్తే ఏడు, ఎనిమిది.
రెండు బురకలే పడ్డాయి. ఏది దయ్యం చేప?
పైసలు పడ్డాయి, దయ్యం చేప.
దయ్యం చేప దగ్గర. నీళ్ళలో పడగల మళ్ళా.
ఒలైనా కాలరా.
లోపలికి రా.
మామ చూడండి, మామ దయ్యం చేప చూడండి. ఎప్పుడైనా చూసిరా చూడలేదా దయ్యం చేపను? చూడండి ఇక. మై కదిలి దాన్ని. ఎట్లా ఉందిరా నాయన ఇది? అమ్మో, తక్కువ లేదు.
అన్ని ముళ్ళులు ఉంటాయి ఇంట్లో, ఈ టైప్లో ముళ్ళు ఉంటాయి దీనికి.
దీని పొట్టు కూడా అంత కంప కంపే ఉన్నది. ఇగో ముళ్ళు ఉన్నట్టు ఉన్నది పొట్టు కూడా. దీన్ని తింటరా ఎవరన్నా? మావాడు వల జారుతుండు చూడండి. ఈయన మా సడ్డకుడు. ఇటు చూపి, ముఖం చూపి రాదే. ఇగో మా సడ్డకుడు వెంకటేష్. ఈడ మా బామ్మర్ది, మా ముద్దుల బామ్మర్ది ఈడు.
అది ఇచ్చినప్పుడు పడుతుంది.
తట్టిందా అన్న? ఆ గొడవ తట్టింది చూడు. దిగని. రైట్ పెట్టు, అటు పెట్టు. ఏం పేరు అన్న నీ పేరు? ఏం పేరు? రాలే.
నిన్న పడ్డ అయితే ఒక 2 కిలోలు ఉంది దాని చేప, 2.5 ఉంటుంది.
మళ్ళీ ఒకటి దాని చేప.
నిన్న పడ్డ 2.5 ఉందా మాకు?
కడతా అన్న అది? ఆ?
బయట ఏమన్నా
నోరుకి.
ఆ.
చెప్పు, చూపి, చూపి.
చూపి. కడతా అనేది ఇది?
ఏమ్మా చెప్పలేం.
అంతేనా?
బయట. నిన్న 10 గాలు వేసిన వాళ్ళ.
ఉంది అట్లా చూసినా ఇంకా.
ఉన్నాయా?
మావాడు ఒకటి రెండు చేపలు పడితే నాకు నచ్చట్లేదు మామ. ఎట్లయితే అట్లయిందని లోపలికి పోదామని దిగుదామని దిగుతున్నాము. అది మొత్తం టన్నెల్ లాగా ఉంటుంది మామ, రెండు గేట్లు ఉంటాయి. చూద్దాం లోపలికి పోయి అయితే చూద్దాం ఏమైనా పడితే పడవు. ఎట్లయితే గట్లయిందని యుద్ధ భూములకైతే ఇక నేనే దిగుతున్నా. మనం దిగుతూనైతే మామూలుగా ఉండదు మామ. చూడండి ఎన్ని చేపలు పట్టుకొస్తాం మేము పోయి.
ఆ లోపల పోయినాకే అన్న ఆయన ఉన్న తొక్కినా బయటకు వస్తాయి కదా. ఆ లోపల పోయినప్పుడు ఇటు బయటికి.
లోపల చేపలు అయితే మామూలుగా లేవు మామ. ఆ చేపలు చూసి మాకే భయం అయింది, ఏడ దెబ్బ తాకుతుందని. సామాన్లు అరచేతిలో పట్టుకొని గిరగిరలు ఆడుకుంటూ లోపలికి పోయినాం మామ. చూడండి మీరు ఎన్ని చేపలు పడ్డాయో. వీడియో అయితే స్కిప్ కొట్టకుండా చూడండి మామ, మా కష్టం ఏందో మీకు తెలుస్తుంది. అట్లాగే మన వీడియోస్ అయితే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ ప్లీజ్.
లోపల పోయి వచ్చినాకనైతే మావాడు ఆ చేపలు లాగలేకపోతుండు. దగ్గర దగ్గర కింద చేపలు పడ్డాయి. ఇన్ని చేపలు పడతాయి అయితే అస్సలు అనుకోలేదు మామ. ఒకేసారి వల అయితే ఏడికాడికి పక్కన వలిగిపోయింది. మీరు చూడండి ఎన్ని చేపలు పడ్డాయో, మామూలుగా పడలేదు, లేపలేకపోతుంది మావాడు. అవి పైకి తీసుకెళ్దామన్నా కూడా అవి లేచినట్లేదు పైకి పట్టుకుపోతానికి.
వాళ్ళ లాక్కుపోయినా లాక్కున్నాడా? ఆ వాళ్ళ తీసి పైకట అటు వాళ్ళ తీసుకో.
ఇవాళ తీసి పాకేరా. అరే ఇవాళ
ఆయన బట్టి వాళ్ళని ఆయన పట్టుకోమన్నట. మళ్ళీ పెట్టేసి
అమ్మా, ఒక్క వాడ గిట్ల వస్తానా వాడ. ఏ ఇవాళ దాటింది చూడన్నా చికెన్.
అన్న ఇవాళ వాళ్ళ
ఆరా బత్త తీసుకో సారా.
పైకి పంపారా?
ఏడలేపుతావు? ఆగు, కొంచెం మీకన్నా ఒక మెట్టు మీకు కోడి తింటట్టుందిగా.
కింద పోతాయిరా, ఇట్లా పట్టుకో.
ఒక్క నిమిషం.
ఆ లేపుతాం, పైకి పో, ఆగు.
ఇదా ఓలు ఉండదు.
లేపలే.
ఏడుకున్నారు లేపు, అందరం కట్టి లేపు. అట్లా పట్టుకో, లైట్ పట్టుకో, వీడియో బంద్ చేయి.
కనీసం గట్టిగా వస్తుంది వీడియో.
చిన్న లేకపో మంచి లేపు.
ఇట్లా లైట్ పెట్టి తీయాలి.
ఇంకొక రెండు వాటర్ అయినా చాలు మనకు. 78 కిలో పడుతుంది.
అడ్డంది అడ్డంది.
అదే పెట్టా.
నువ్వే తెల్ల షాప్ పడుతుంది మనం చాలా.
ఏది
అది నీ మంది ఇబ్బంది అలవాటు ఇప్పుడు.
ఇది అట్నే దిగి మేము తీస్తా ఉన్నా.
అదే
మీరు ఇగోటి ఇగోటి సంచి సంచి తీ మధ్యలో
ఇప్పుడు పడదా?
రాయి
లాయొచ్చి దూరం రోవర్ అది
కింద రాయి ఉండేరా గుంజిరా అట్లా మరి ఏం చేయాలి?
ఎలా చదువుతుంది రా సంధి.
చిన్నది ఇది రాయి ఫస్ట్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ, మరిన్ని వీడియోస్ కోసం.
బంద్ చేయి. పోలే వీడియో.
Thank you for watching. Okay.